గులాబీ పార్టీకి అగ్ని పరీక్ష, లోకల్ ఎన్నికలు బీఆర్ఎస్కు ఫ్రీ ఫైనల్ అన్న ktr, జెడ్పీటీసీ స్థానాలు 16 నుంచి 18 గెలవాలన్న హరీష్ రావు, జాగృతితోనే ముందుకు సాగుతున్న ఎమ్మెల్సీ కవిత, నివురుగప్పిన నిప్పుల గ్రూపులు మెజార్టీలు ఎలా, ఆషామాషీగా తీసుకోవద్దు, లోకల్ బాడీ ఎన్నికలపై గులాబీ పార్టీ నజర్, అభ్యర్థులపై నేతల ఏకాభిప్రాయానికి రావాలి, kcr మళ్లీ సీఎం కావాలంటే స్థానికం కీలకం, బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr అంటూ కూడా ఇక్కడ ఒక ప్రధానమైన అంశాన్ని కనబడుతుంది. నేనేమంటున్నానంటే ఇప్పటి వరకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గాయపడ్డావా, గోసపోయావా, నష్టపోయావా, నరకం చూస్తున్నావా, నీ ప్రమేయం లేకుండా నీపై ఎఫ్ఐఆర్లు నమోదయ్యాయా, అసలు నీకు సంబంధం లేకుండా నువ్వు అరెస్ట్ అయ్యావా, నీకు సంబంధం లేని విషయాలలో నేను ఇబ్బంది పెట్టారా, నువ్వు చేయాల్సింది ఒకటే, నీ ముల్లే మూట చదురుకొని 15 రోజులు నువ్వు కాదనుకొని నీ గ్రామానికి వెళ్ళు. నీ గ్రామంలో ఉన్న 2000 జనాభానా, 2000 ఓటర్ల, 4000 ఓటర్ల, 6000 ఓటర్ల జరిగిన యథార్థమైన వాస్తవాన్ని చెప్పు. ఇలా అయితే నా జీవితం ఈ గ్రామంలో పుట్టాను, ఈ కన్న తల్లి అంటే మన ఊరు కన్న తల్లి ఒడిలో పుట్టి పెరిగిన నన్ను ఈ విధంగా చేశారంటూ మీ మీ గ్రామాలలో నేటి యువత ఖచ్చితంగా చెప్పాల్సిన అవసరం ఉంటుంది. ఇప్పటి వరకు సోషల్ మీడియా యాక్టివిస్టులు అంటే సోషల్ మీడియాలో వివిధ కథనాలను ఏదైనా ప్రభుత్వానికి సంబంధించి తప్పిదం చేస్తే ఆ వీడియోలు తీసి అప్లోడ్ చేసినా, లేదైనా ఎవరైనా ట్వీట్ చేస్తే దాన్ని రీట్వీట్ చేసినా, లేదా ఎవరైనా వీడియో షేర్ చేస్తే దాన్ని షేర్ చేసినా, లేదా ఎవరైనా మన పేరు మీద అసంబద్ధమైన అబద్ధమైన యూట్యూబ్ని ఎవరైనా లాగిన్ చేసినా, వాళ్ళు అందులో వీడియో అప్లోడ్ చేసినా దానికి సంబంధించి మనకు ప్రమేయం లేకుండా మనల్ని అరెస్టు జరిగితే అలాంటి యథార్థమైన విషయాలన్నింటినీ కూడా గ్రామాలలో ఉండే ప్రతి తల్లికి, ప్రతి తండ్రికి, ప్రతి ఒక్కరికి వివరించి ఈ విధంగా ఉంటే ప్రభుత్వం నేటి యువత పరిస్థితి ఏంటి, మనం ఏ విధంగా గోసపడాల్సి వస్తుంది, భవిష్యత్తులో మనం ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది, చాలా స్పష్టంగా క్లారిటీగా కూడా యావత్ మీ గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా వివరించండి. నేను ఎందుకు స్పష్టంగా చెప్తున్నానంటే బీఆర్ఎస్ అనేది ఆది నుంచి ఉద్యమ పార్టీ, 14 సంవత్సరాలు నిరంతరాయంగా పోరాటం చేసిన పార్టీ, అనేక ఒడిదొడుకులు ఎదుర్కొన్న పార్టీ, 10 సంవత్సరాలు అధికారంలో ఉన్న ఆంధ్ర పెత్తందారి ఇబ్బంది పెడుతున్న కేంద్రంలో ఉన్న భారతీయ జనతా పార్టీ బలంగా ఎదురు నిలబడే అందుకు సాహసే మనల్ని ఇబ్బంది పెడుతున్న తరుణంలో kcr అనేక ఎత్తుపల్లాలను ఎదుర్కొన్నది వాస్తవం. సో ఇలాంటి పరిస్థితులలో బీఆర్ఎస్ అనేది అనూహ్యంగా అనుకోకుండా ఓడిపోయిన పార్టీ. కేవలం 1% మాత్రమే తెలంగాణలో తన అధికారాన్ని కోల్పోయింది. ఆ తర్వాత జరిగిన పార్లమెంట్ ఎన్నికలలో కాంగ్రెస్, బీజేపీ కలిపి రెండు అలయన్స్లో లోపాయికారి ఒప్పందంలో భాగంగా విజయం సాధించినాయి. ఇక ఇప్పటికైనా తెలంగాణలో ఉన్న యువత మేల్కోకపోతే, ఈ తెలంగాణలో ఉన్న రైతు మేల్కోకపోతే, ఈ తెలంగాణలో ఉన్న కార్మికుడు మేల్కోకపోతే, ఈ తెలంగాణలో ఉన్న కర్షకుడు మేల్కోకపోతే, ఈ తెలంగాణలో ఉన్న మేధావులు మేల్కోకపోతే, ఈ తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్కరూ మేల్కోకపోతే ఆంధ్ర పెత్తందారి వ్యవస్థ మీద తెలంగాణ నడుస్తుందా, ఆంధ్రప్రదేశ్ పాలన నడుస్తుందా అనే ఒక సందేహం కూడా మీకు వ్యక్తమయ్యే పరిస్థితి ఉంటుంది. కాబట్టి మీరు చేయాల్సింది ఏంటి అంటే మీ మీ గ్రామాలలోకి వెళ్ళి బీఆర్ఎస్కు ఎందుకు ఓటు వేయాలి, kcr కిట్టి ఎక్కడ? మహాలక్ష్మి ఎక్కడ? నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి ఎక్కడ? నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు ఎక్కువ ఎక్కడ? ఆరు గ్యారంటీలు, 11 అంశాలు, దానితో పాటు 100 రోజులలోనే నెరవేరుస్తామన్న ప్రభుత్వ హామీలు ఎక్కడ? కేవలం రైతు రైతుగానే మిగిలిపోతున్నాడు, పేదవాడు పేదవాడుగానే మిగిలిపోతున్నాడు, నిరుద్యోగి నిరుద్యోగిగానే మిగిలిపోతున్నాడు. కానీ నేను మళ్ళీ చెప్తున్నా, అధికారంలోకి వచ్చి 18 నెలలు కాలేదు, అందమైన అద్భుతమైన విలాసవంతమైన భవనం ఎలా వచ్చింది ఎమ్మెల్యేలకు? అదేవిధంగా పెద్ద పెద్ద కార్లు ఏ విధంగా వచ్చాయి? వీటన్నింటినీ ప్రశ్నించాల్సిన బాధ్యత ఓ యువత నీపై ఉంది, నీపై మాత్రమే ఉంది. చరిత్ర సృష్టించాలన్నా, చరిత్రను తిరగ రాయాలన్నా నీ గ్రామం నుంచే మొదలుపెట్టు. గ్రామీణ ప్రాంతాలలో ఉండే బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలకు, అదేవిధంగా కాంగ్రెస్ కార్యకర్తలకు, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు, కమ్యూనిస్టు పార్టీ కార్యకర్తలకు, తెలంగాణ జనసమితి కార్యకర్తలకు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పార్టీకి సంబంధించిన అభిమానులకు, తెలుగుదేశం పార్టీ అందరికీ చెప్తున్నా, ఇది మన తెలంగాణ, మీకోసం, మన కోసం, ఈ తెలంగాణలో ఉన్న 4 కోట్ల మంది కోసం 2001 నుండి 2014 వరకు దాదాపుగా 1200 మంది విద్యార్థులు ఆత్మ బలిదానాలు చేసుకున్నారు. 1969లో 600 మంది చనిపోయారు. ఎవరి కోసం చనిపోయారు? మన రాష్ట్రం కోసం, మన రక్షణ కోసం, మనకు ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం కోసం. కాబట్టి వారి ఆత్మ శాంతించాలన్నా ఇక నుంచి యుద్ధం మొదలు పెట్టండి. ఎందుకంటే స్పష్టంగా కూడా మీరు గనక ఈ జెండాను వదిలితే తెలంగాణ గలం కానీ, తెలంగాణ బలం కానీ, తెలంగాణ దళం కానీ పార్లమెంట్లో కనిపించిందా? ఈ తెలంగాణ రాష్ట్రానికి భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉండి తెలంగాణ రాష్ట్రానికి ఎన్ని నిధులను ఇచ్చింది? ఇక్కడ ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం 6 గ్యారంటీలు 11 అంశాలు కేవలం 100 రోజులలోనే నెరవేరుస్తానని ఎంతవరకు నెరవేర్చింది? ఒకసారి మీరు అందరూ ఆలోచించాలి. కాబట్టి గ్రామీణ ప్రాంతాలలో kcr మీద జరుగుతున్న ఈ ప్రభుత్వాలు చేస్తున్న ఫోన్ ట్యాంపరింగ్ కానీ, లేదా ఫార్ములా ఈ రేస్ కానీ, లేదా విద్యుత్ కొనుగోలు కానీ, లేదా కాళేశ్వరం కానీ, పేర్లు మాత్రం పలకడానికి అద్భుతంగా ఉన్నప్పటికీ ఎక్కడా స్కామ్ జరగలేదు, ఎక్కడా మొత్తం స్కీములు మాత్రమే అమలయ్యాయి, స్కాములు జరగలేదు. కాబట్టి ఈ గులాబీ జెండా తెలంగాణ రాష్ట్రానికి రక్షణ. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, గాయపడి గోసపడి ఇబ్బంది పడతారో లేదు నిలబడి కలబడి కాపాడుకుంటారో kcrను మీ ఇష్టం. ఇది తెలంగాణ ప్రాంత ప్రజలందరికీ కూడా వర్తిస్తుంది. ఎందుకంటే ఈ జెండా మాత్రమే ఈ తెలంగాణకు రక్షణ. ఒక జర్నలిస్ట్గా కాదు, ఒక కామన్ మ్యాన్గా కాదు, ఒక మనిషిగా చెప్తున్నా. ఎందుకంటే బనకచర్ల ప్రాజెక్టు 84,000 కోట్ల రూపాయలు ఇస్తుంటే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎంపీలు, భారతీయ జనతా పార్టీకి సంబంధించిన ఎంపీలు ఢిల్లీకి వెళ్ళి ప్రధాని నరేంద్ర మోడీ గారి అపాయింట్మెంట్ తీసుకుని, అయ్యా మా నీళ్లను, అంటే మా తెలంగాణ గడ్డ మీకెళ్ళి గోదావరి కృష్ణా జలాలు వెళ్తా ఉన్నాయి, ఈరోజు బనకచర్ల ప్రాజెక్ట్ అని తీసుకొచ్చి మా జలాలను వాళ్ళు మొత్తం తీసుకెళ్తే మేము తెలంగాణ ఉద్యమంలో గోదారి గోదారి చుట్టూ నీళ్ళు ఉండి సుక్కా దొరకలే, గలాంటి పాటలే మేము పాడుకోవాలా, ఏంది మమ్మల్ని ఎడారి చేస్తారా అని మాట్లాడే కనీసం నైతిక విలువలు లేని వాళ్ళు. కేవలం స్వార్థ కుటిల రాజకీయాల కోసం, పదవుల కోసం మాత్రమే, కేవలం వాళ్ళ వ్యాపారాల సామ్రాజ్యాన్ని విస్తరించడానికి మాత్రమే వాళ్ళు ఉన్నారు తప్ప ఈ తెలంగాణ అభివృద్ధి కోసమో ఈ తెలంగాణ ఆకాంక్ష కోసం మాత్రం ఏ ఒక్కరు లేరు. కానీ నేను మళ్ళీ చెప్తున్నా, ఈ జెండాను కాపాడుకోర్రి మీరు. నేను చెప్తున్నా, గ్రామీణ ప్రాంతాలలో ఈ జెండాను మీరు కాపాడుకుంటేనే ఇక్కడి తెలంగాణ రాష్ట్రం అనేది సస్యశ్యామలంగా ఉంటుంది. లేకపోతే ఇక అది మీ ఇష్టం. ఎందుకంటే అది తెలంగాణ ప్రాంత ప్రజలకు చెప్పాల్సిన బాధ్యత నాది కాబట్టి చెప్పిన. ఇక ఎన్నికలు ఇప్పటిదాకా మనం మాట్లాడుకున్నాం కదా, అదే స్టోరీ. రేపటితో నెల పూర్తి, 30 రోజులలో రిజర్వేషన్లు తేల్చాలన్న హైకోర్టు నేటికి రాని స్పష్టత. 25తో ముగుస్తున్న గడువు, పంచాయతీరాజ్ అధికారులు తర్జన భర్జన, కేంద్రంపై ఒత్తిడి పెంచేందుకు ఇప్పటికే ఢిల్లీకి సీఎం మంత్రులు అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఏమని చెప్పిళ్ళు, సెప్టెంబర్ 30లోగా నిర్వహించాలని గత నెల 25న ఏది హైకోర్టు తీర్పునిచ్చింది. మొదటి నెల రోజులలో రిజర్వేషన్లు ఖరారు చేయాలని, ఆ తర్వాతి 2 నెలల్లో ఎన్నికలు నిర్వహించాలని స్పష్టం చేసింది. అయితే రిజర్వేషన్లపై ప్రభుత్వం విధించిన గడువు రేపటితో, ఇవాళ 24 7/24/2025 అంటే రేపటితో ముగుస్తుంది. ముగుస్తున్నది కాబట్టి ఖచ్చితంగా కూడా ఈ ముగుస్తున్న గడువును ఖచ్చితంగా కూడా ప్రభుత్వం చెప్పాల్సిన అవసరం ఉంటుంది. కానీ మన రాష్ట్ర ముఖ్యమంత్రి తన యొక్క మంత్రివర్గాన్ని కొంతమందిని తీసుకొని, కొంతమంది అధికారులను తీసుకొని ఇప్పటికే ఢిల్లీకి వెళ్ళిన పరిస్థితి మనం చూస్తాం. సో ఢిల్లీకి వెళ్ళారు కాబట్టి ఆ బీసీ రిజర్వేషన్ల ప్రక్రియ ఏమవుతుంది అంటే, నేను ఢిల్లీకి వెళ్ళాను, ఎవరూ సపోర్ట్ చేయలేదు, నేను వచ్చాను, ఇదే మాట అనకపోతే నన్ను అడుగురు గంతేగా. అంతకు మించి ఇంకేదైనా చెప్తాడు అనుకుంటే అది మీ యొక్క ఇక మీ విఘ్నతకే వదిలేస్తున్నా. ఆయన చెప్పడు, నేను చెప్తున్నా కదా. రైట్. ఇక ఫోన్ ట్యాంపరింగ్, ఏది ట్యాంపరింగ్ తప్పు కాదు రేవంత్. నగరంలో 2 చోట్ల ఇజ్రాయిల్ ఇంటర్సెప్టర్స్, పోలీస్ ప్రధాన కార్యాలయంలో సర్వర్స్, ముఖ్యనేత ప్రధాన అనుచరుడి పర్యవేక్షణ. ప్రైవేట్ ట్యాంపరింగ్, దొంగ చెవుల దందా, రేవంత్ రెడ్డి సర్కార్ నిర్వాకం ఇది. కీలక నేతలు ప్రజా